ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం? ఆ కుటుంబానికి ఈరోజు ఎవరు అండగా ఉంటారు? సో కనీసం ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ దీని మీద ఇప్పటి వరకు కూడా రియాక్ట్ కాల, ఎందుకంటే అతను జనసేన కార్యకర్త చనిపోయింది. అంటే వీళ్ళు వీళ్ళు ఎలా ఉన్నారనంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చంపేస్తారు, లేదంటే తప్పుడు కేసులు పెడతారు, ఒకవేళ కుదరకపోతే చంపేస్తారు, ఏదో కేసులు కూడా వాళ్ళు లొంగపోతే. ఆఖరికి ఎలా అయిందంటే జనసేన వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు కొట్టుకునేదాకా వెళ్ళారు, చంపుకునేదాకా వెళ్ళారు. ఆఖరికి తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు కూడా చంపుకునేదాకా వెళ్ళారు. మొన్న వీరయ్య చౌదరి అనేటటువంటి తెలుగుదేశం పాడి మోసాడు కదా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ వెళ్ళి. సో అట్లానే ఏదైతే వీరయ్య చౌదరిని కూడా చంపింది తెలుగుదేశం వాళ్ళే అని చెప్పి ప్రభుత్వం తేల్చింది. సో ఇప్పుడు ఈ బొజ్జల బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరుడు ఎవరైతే ఉన్నారో సుజిత్, ఇక్కడ మీరు ఫోటోలో చూడొచ్చు. ఈ సుజిత్ ఇప్పుడు తమిళనాడు పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ తమిళనాడు పోలీసులు విచారణ నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులు ఇచ్చినటువంటి వ్యక్తి ఈ బాక్స్ లో ఈ పక్కన సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేతో పాటు ఉన్నాడు. ఇతను సుధీర్ రెడ్డి అనుచరుడు సుజిత్, ఇతను కూడా ఆ హత్యలో పాత్ర ఉందని తెలుసు.